మీరు మీరు ఒకటి నేను నేను అనుకోవడం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, ఈవెన్ కేటీఆర్ గారు కూడా మేము చాలా చేస్తున్నాం కాబట్టి ప్రజలు వాళ్ళ ఇష్టం, వాళ్ళు వాళ్ళే గెలిపించుకుంటారు మమ్మల్ని అనుకున్నారు.
ప్రచారంలో ప్రచారంలో ఫెయిల్
అనుకొని నిజంగా కూడా వాళ్ళ సోషల్ ఎజెండా ఏమిటి అనేది సరిగ్గా ఆవిష్కరించుకోవడంలో విఫలమైనారని నేను అనుకుంటున్నాను. కేటీఆర్ గారు, మీరు ఇప్పటి వరకు మాట్లాడినటువంటి దాంట్లో నాకు అర్థమవుతుంది ఏంటంటే మన దగ్గర జరిగినటువంటిది అన్ఫినిష్డ్ టాస్క్ లాగానే ఉందని నేను అనుకుంటున్నాను. అంబేద్కర్కి సంబంధించి ఇనిషియేటివ్స్ బాగున్నాయి, కానీ ఇంప్లిమెంటేషన్ అండ్ దానికి సంబంధించిన ఇదే వచ్చేసరికి కొంత ఇంకా మిగిలి ఉందని అనిపిస్తుంది. మీ మీరేమనుకుంటున్నారు?
వంద శాతం. ఎందుకంటే ఈ- ఈ ఫిలాసఫీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ది లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ అనేది స్వేచ్ఛ కాదు సమానత్వం ముఖ్యం అనేది. లేదా అల్టిమేట్గా ఆలోచిస్తే ఆయన చెప్పిన ఒక గొప్ప ఒక గొప్ప లైను, ఒక మనిషికి ఒకే ఓటు ఈ కాన్స్టిట్యూషన్ ద్వారా నేను అవకాశం కల్పించే అదృష్టం నాకు వచ్చింది. కానీ అల్టిమేట్గా సమానత్వం అనేది కా రావాలి అంటే ఒక మనిషికి ఒకే విలువ అనేది ఈ సమాజంలో రావాలి అనే ఒక అద్భుతమైన ఆలోచన. ఆ ఆలోచన ధారకి న్యాయం చేసిందా ఏ ప్రభుత్వం అన్న భారతదేశంలో ఈ డెబ్బై ఆరు ఏళ్లలో అంటే నిజానికి ఇంకా ఆ స్థాయికి ఎవరు చేరుకోలేదని చెప్పాలి. అందులో మేము కూడా ఉన్నాం.
దానికంటే ఎక్కువగా న్యాయం చేయడం కంటే ఎక్కువగా అంబేద్కర్ సిద్ధాంతాలకు, అంబేద్కర్ విలువలకు, రాజ్యాంగ విలువలకు కూడా విఘాతం కలిగించేటట్టుగా విఘాతం కలిగించేటట్టుగా రాజకీయ పార్టీలు ప్రవర్తిస్తున్నాయి అనేటువంటి విమర్శ చాలామంది అకాడమిషియన్స్ నుంచి ఈ మధ్య కాలంలో వస్తున్నారు.
ప్రయత్నం జరిగింది.
మీరు ఎట్లా చూస్తారు రాజకీయ వ్యవస్థకు రాజ్యాంగానికి మధ్యలో జరుగుతున్నటువంటి కాన్ఫ్లిక్ట్, రాజ్యాంగ వ్యవస్థకు పరిపాలకులకు, పాలిస్తున్నటువంటి వాళ్ళకు, అధికారంలో ఉన్న వాళ్ళకు మధ్యలో జరుగుతున్నటువంటి ఘర్షణని మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు?
అంటే అల్టిమేట్గా ఏమైపోయింది సార్ అంటే ఫైన్ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మనకి ప్రజాస్వామ్యంలో ఉండే నాలుగు పిల్లర్స్ ఆఫ్ డెమోక్రసీ మధ్యన ఉండాల్సిన ఒక సమతుల్యత, ఒక బ్యాలెన్స్, అది డెఫినెట్గా దేశంలో దెబ్బతిన్నదని చెప్పడంలో రెండో ఆలోచన కానీ రెండో అభిప్రాయం కానీ ఎవరికీ అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ మీరు చూసినట్టయితే ఎగ్జిక్యూటివ్, అదేవిధంగా legislature, judiciary and fourth estate మన మీడియా, ఈ నాలుగు కనుక సమన్వయంతో ఒక రకమైన బ్యాలెన్స్తో ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం అనేది మెచ్యూర్ అవుతుంది. అల్టిమేట్గా చూసినప్పుడైతే దేశానికి కూడా మంచి జరుగుతుంది, ప్రజలకు కూడా మంచి జరుగుతుంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఎట్లా ఉందంటే, ఉదాహరణకి చెప్తాను, మన రాష్ట్రమే తీసుకోండి, ఎక్కడో కాదు. మన రాష్ట్రంలో ఇప్పుడు చూస్తే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఉంటుంది ఒకవైపు. సెంటర్కి స్టేట్కి మధ్యన అనుసంధానకర్తలాగా ఒక గవర్నర్ గారు అనే ఒక వ్యవస్థ ఉంటుంది. Governor is a constitutional post, head of the constitutional head of the titular head of the state is governor. మన రాష్ట్రానికి నిన్న మొన్నటిదాకా గవర్నర్గా పనిచేసిన వ్యక్తి డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ గారు.
ఆవిడ ఇక్కడ గవర్నర్గా వచ్చే కంటే ఒక రోజు ముందు దాకా భారతీయ జనతా పార్టీ తమిళనాడు రాష్ట్రానికి అధ్యక్షురాలు వచ్చినారు. వచ్చిన తర్వాత కూలింగ్ ఆఫ్ పీరియడ్ కూడా లేదు కనీసం. వచ్చిన తర్వాత కనీసం ఒక ఆరు నెలల్లో ప సంవత్సరం పాటు వేరే ఏదైనా అకాడమిక్ పను ఇంకో పను చేశారంటే ఏం లేదు. స్ట్రైట్గా రాజకీయాల నుంచి ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా రాజ్భవన్లో దిగినారు. దిగిన తర్వాత ఐదేళ్ళు పనిచేసినట్టున్నారు. నిన్నగాక మొన్న మళ్ళీ ఠకామని పోయినారు. భారతీయ జనతా పార్టీ టికెట్ తీసుకుని వాళ్ళ చెన్నై సౌత్లో అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. నేను అనేది ఒకటే, ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండాల్సిన వ్యక్తి, సర్కారియా కమిషన్ సిఫారసులు ఉన్నాయి, ఇంకా చాలా పెద్ద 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 విద్యావేత్తలు ఆలోచన పరుల రికమెండేషన్స్ ఉన్నాయి ప్రభుత్వానికి. ఏమని? రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళను మాత్రమే ఇక్కడ పెట్టాలి, నిష్పక్షపాతంగా వ్యవహారం జరగాలి. కానీ ఇవాళ గవర్నర్ వ్యవస్థ కాంప్రమైజ్ అయ్యింది, స్పీకర్లు ఉన్నారు. స్పీకర్ కూడా ఒక్కసారి ఆ పొజిషన్కి ఎన్నికైన తర్వాత రాజకీయాలకు అతీతంగా వ్యవహారం చేయాలి. కానీ ఇవాళ పరిస్థితి ఉందా దేశంలో?
అంటే మీరు మీరు మంచి ఇష్యూ, ఎందుకంటే నేను ఇంట్రొడక్షన్లో ముందుగా చెప్పినట్టుగా యువ నాయకత్వం అనేది రేపు భవిష్యత్తులో రాజకీయాల ఈ డిస్కోర్స్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. విలువల్ని కూడా విలువలతో కూడినటువంటి రాజకీయాలకు తీసుకురావాలి. ఇవాళ మనం ఒక తమిళసైనే అనక్కర్లేదు. అఫ్కోర్స్ తమిళసై తమిళసై మనం చెన్నారెడ్డి గారు కూడా గవర్నర్గా ఉండి వచ్చి ఇక్కడ ముఖ్యమంత్రి అయినాడు.
నేను మన క్లోజర్ టు హోమ్ కాబట్టి నేను ఎగ్జాంపుల్ ఇచ్చిన. అవును, ముఖ్యమంత్రి అయినాడు మళ్ళీ.
బర్నాలా కూడా గవర్నర్గా ఉండిపోయి మళ్ళీ ముఖ్యమంత్రి. ఐ మీన్ భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో రాజ రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని కొన్నిటికి పరిధులు విధించలే రాజ్యాంగం.
అవును, నేను అనేది అదే ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు అమెరికాలో చూస్తే మీరు, ఇప్పుడు మీరు ఒక మాట ఇందాక మాట్లాడుతూ అన్నారు, సోమనాథ్ చటర్జీ గారు ఇందాక మనం ప్రైవేట్గా మాట్లాడుకుంటున్నప్పుడు పదకొండు సార్లు పార్లమెంట్ సభ్యుడు అయినాడు సోమనాథ్ చటర్జీ గారు.
యా,
టర్మ్ లిమిట్స్ అనేది లేకపోతే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ రెండు సార్ల కంటే ఎక్కువ ప్రెసిడెంట్ కూడా కావడానికి అవకాశం లేదు.
అమెరికాలో మూడు సార్లు రెండు సార్ల కంటే ఎక్కువ కాలేవు. లేదు,
సో నేనేమన్నా అంటే అంబేద్కర్ గారి రాజ్యాంగం ఆనాడు వారు రచించినప్పుడు వారు వారి సహచరులు ఇది ఊహించి ఉండరేమో, ఇది ఒక్కటి మిస్ అయినట్టున్నారు. ఏమంటే ఇట్లాంటివి కూడా జరుగుతాయి, ఇలాంటి ఉపద్రవాలు కూడా వచ్చే ఆస్కారం ఉంది కొన్ని కొన్ని విషయాల్లో రాజ్యాంగాన్ని కూడా. ఎందుకంటే ఆయన ఒక గొప్ప మాట అన్నారు, రాజ్యాంగం గొప్పది కావచ్చు కానీ రాజ్యం నడిపే వాళ్ళు మంచి వాళ్ళు కాకపోతే దుర్వినియోగం జరుగుతుంది అని.
ఎగ్జాక్ట్. అంటే
రాజ్యాంగం చెడ్డదైనా రాజ్యం నడిపే వాళ్ళు ఒకవేళ మంచి వాళ్ళు అయితే దాన్ని సద్వినియోగం కూడా చేసుకోవచ్చు
అంబేద్కర్ అలవాటు చేసుకుంది, ఆయన చదివింది, ఆయన అధ్యయనం, ఆయన చెప్పిందంతా కూడా సమాజం ఒక విలువలతో ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆయన విశ్వాసంతో చెప్పినాడు.
ఒక విశ్వాసంతో,
సమాజం ఇట్లా మారుతుంది, రాజకీయ నాయకులు ఈ రాజ్యాంగాన్ని మలిసి వాళ్ళ జేబులో పెట్టుకుంటారు, అపహాస్యం చేసే విధంగా ఉంటారని బహుశా ఆయన ఊహించరు.
అపహాస్యం చేసే విధంగా ఎగ్జాక్ట్లీ
అంటే మనము చా కానీ కొంతమంది ఆ విలువలు పాటిస్తున్నటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా భారత రాజకీయాలు.
ఉన్నారు.
అంటే మీరు ఇటువంటి పరిస్థితులు రా రాకుండా ఉండాలంటే, అంటే ఒక పొలిటికల్ పార్టీకి వల్ల మీరు అధికారంలో ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ రేపు డెఫినెట్గా మీలాంటి వాళ్ళ ఆలోచన భారతదేశంలో భవిష్యత్ రాజ్యాంగ పరిరక్షణకు సంబంధించి ఇటువంటి దాన్ని మనం ఎట్లా దాన్ని ఒక నియమ రూపంలోకి లేకపోతే ఒక నిబంధనల రూపంలోకి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది అనుకున్నాను.
Sir, India is a representative democracy, it's a parliamentary democracy. Parliamentary ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇవాళ మందబలంతో కొంతమంది మనల్ని శాసించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఏం జరుగుతుంది దేశంలో?
చాలా విచిత్రంగా అనిపిస్తుంది అప్పుడప్పుడు ఆలోచిస్తే. నేను పుట్టింది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో. నేను పెరుగుతున్నప్పుడు, నేను స్కూల్లో ఉన్నప్పుడు ఈ ఫ్యామిలీ ప్లానింగ్ అనేది ఒక గొప్ప స్లోగన్గా ఉండేది ఎర్లీ ఎయిటీస్లో, ఎయిటీ లేట్ ఎయిటీస్లో కూడా. మ్, అప్పుడు ఆ ప- ఒకటి ఆ- అది కూడా వచ్చే టీవీలో యాడ్, మాకిద్దరు మేమిద్దరు, మేమిద్దరు మాకిద్దరు, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కనొద్దు అనేది పెద్ద స్లోగను. అది ప్రభుత్వమే నడిపేది. నేను కూడా కొన్ని క్విజ్ పోటీలో కూడా పాల్గొన్నా. Family Planning Association of India అని ఒక సంస్థ ఉంటుంది, దాని క్విజ్ పోటీలో కూడా నేను కూడా పాల్గొని ప్రైజులు కూడా గెలుచుకున్నాను నేను. సో ఆనాడు ఒక స్లోగన్, అట్లా అందమైన స్లోగన్ ఉండేది. ఆ స్లోగన్ని ఆచరించి అనుసరించి చక్కగా విజయవంతం చేసిన రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలు. కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఆనాడు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇవన్నీ విజయవంతంగా పాపులేషన్ కంట్రోల్ అనేది చేయడంలో ఆనాడు ప్రజలు కూడా ప్రభుత్వం ఇచ్చిన డైరెక్షన్ పాటించి చిన్న కుటుంబం మేలు అనే ఒక ఆలోచన అనుగుణంగా ముందుకు పోయినారు. ఇప్పుడు ఏం జరుగుతోంది మరి దాని ఫలితంగా, పర్యవసానంగా? ఇవాళ కొత్తగా రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ జరగాల. పార్లమెంటు సీట్లు, అదేవిధంగా రాష్ట్రాల శాసనసభ సీట్లు కూడా నాకు తెలిసి పునర్విభజన జరుగుతుంది. పునర్విభజన జరిగినప్పుడు ఏ రాష్ట్రాలైతే ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్, రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన ఆదేశాలు లేదా దేశ విశాల ప్రయోజనాల దృష్ట్యా ఆలోచించి చిన్న కుటుంబమే మేలు అనుకున్నారో వాళ్ళకేమో ఇలా సీట్లు కోతపడేటట్టుంది. అంటే ఈ మందబలంతో శాసించాలి అనుకునే ఒక వాతావరణం ఉన్న నేపథ్యంలో ఇవాళ ఎవరైతే ఆనాడు దేశ హితానికి వ్యతిరేకంగా పనిచేసినారో వాళ్ళనేమో రేపు సీట్లు పెంచి ఎక్కువ సీట్లు తీసుకొచ్చి వాళ్ళనేమో పార్లమెంట్లో కూర్చోబెట్టి, ఎవరైతే దేశ హితానికి అనుగుణంగా పనిచేశారో, దేశం కోసం ఆలోచన చేసినారో వాళ్ళని పనిష్ చేసే ఆ పరిస్థితి వస్తే రాజ్యాంగం అనేది నిజంగా కూడా డేంజర్లో పడుతుంది.
ఒక రాజ్యాంగమే కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, యా ఎగ్జాక్ట్లీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాష్ట్రాల విభజన పునర్విభజన అనేటువంటి ఇది వచ్చినప్పుడు ఆయన భాషా ప్రయుక్త రాష్ట్రాలను వ్యతిరేకించినాడు.
ఎందుకంటే దేశమే ప్రమాదంలో పడుతుంది, దేశ సమగ్రత కూడా ప్రమాదంలో పడుతుంది.
ఒక రాష్ట్రానికి ఒక భాష ఉండొచ్చు, కానీ ఒక భాష ఉన్న వాళ్ళందరికీ ఒకటే రాష్ట్రం ఉండాల్సిన అవసరం లేదు అనేది ఆయన ప్రిన్సిపల్ అని ఆయన U P example, Bihar example, Madhya Pradesh example చెప్పినాడు.
ఒకే రాష్ట్రం ఉండాలనేది లేదు. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ Madhya Pradesh అవును
హిందీ వాళ్ళందరూ మాట్లాడేది ఒకటే రాష్ట్రం ఉండక్కర్లేదు. యూపీని ఐదు భాగాలు చేయమని చెప్పినాడు, బీహార్ని మూడు భాగాలు చేయమని చెప్పినాడు, మధ్యప్రదేశ్ని రెండు భాగాలు చేయమని చెప్పినాడు. అంటే ఇట్లా చేయకపోతే ఇట్లా చేయకపోతే పొలిటికల్గా మొనోపలి పెరుగుతుంది, హెజ్మనీ పెరుగుతుంది, పెరిగి దక్షిణాది రాష్ట్రాలకి మనం దూరం అవుతాము. దక్షిణాది రాష్ట్రాలు భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విడిపోయి ఉంటాయి. కాబట్టి ఫ్యూచర్లో ఈ ప్రమాదం వస్తుందని ఆయన యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల కింద ఈ హెచ్చరిక చేసినారు. ఇవాళ ఈ పునర్విభజనలో కరెక్ట్గా అది రిఫ్లెక్ట్ కాబోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. మీరు అమెరికాను చూస్తే చక్రపాణి అన్న, అక్కడ ఉండేది యాభై రాష్ట్రాలు. కానీ అక్కడ వాళ్ళ సిస్టమ్ ఏంటి? వాళ్ళది ప్రెసిడెన్షియల్ డెమోక్రసీ, పార్లమెంటరీ డెమోక్రసీ కాదు. అక్కడ ఏం చేసినారు? సెనెట్లో, అక్కడ సెనెట్లో రాష్ట్రం చిన్నదైనా పెద్దదైనా ఇద్దరు సెనేటర్లు ఉంటారు. యాభై ఇంటూ రెండు వంద మంది సెనేటర్లు ఉంటారు. తద్వారా రాష్ట్రం చిన్నదైనా పెద్దదైనా, ఉత్తరప్రదేశ్ అయినా గోవా అయినా లేదా బీహార్ అయినా తెలంగాణ అయినా, ప్రయోజనాలు మాత్రం రాష్ట్ర విశాల ప్రయోజనాలు, రాష్ట్రం యొక్క ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేసే విషయంలో ఈక్వల్ వాయిస్ ఉంటుంది.
ప్రతి ఇప్పుడు అంబేద్కర్ గారు అన్నారు కదా ఒక మాట,
ఈ ఈ ఈ ప్రతిపాదన ఆయన తీసుకొచ్చారు.
అంబేద్కర్ గారు అంటున్న మాట ఒకటి, అంబేద్కర్ గారు చెప్పిన మాట ఒక మనిషికి ఒక ఓటు అనే మాట ఏదైతే నన్ను అడిగితే ఇప్పుడు దేశంలో రాష్ట్రాల సైజుతో నిమిత్తం లేకుండా రాష్ట్రాల యొక్క గొంతు పార్లమెంట్లో వినబడాలి, ప్రతి రాష్ట్రం యొక్క ప్రయోజనాలు కాపాడబడాలి అంటే మాత్రం మనం డెఫినెట్గా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది ఈ నిమిషానికి. రెండోది, రేపు నిజంగానే ఈ కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా బీజేపీ వాళ్ళు, వాళ్ళ ఆలోచన ఎట్లా ఉందంటే వాళ్ళ ప్రాబల్యం మొత్తం కూడా ఉత్తరాదిలోనే ఉంది, దక్షిణాదిలో బీజేపీకి పెద్ద ప్రాబల్యం లేదు. ఏదో అక్కడో ఇక్కడో ఫ్లాష్ ఇన్ the pan లాగా నాలుగు సీట్లు గెలిస్తే గెలిచిండొచ్చు, కానీ ఒక పునాది అయితే లేదు ఇక్కడ, బలమైన క్యాడర్ కానీ నిర్మాణం కానీ లేదు. వాళ్ళ ఆలోచన కొంత డేంజరస్గా కనబడుతూ ఉన్నది. వాళ్ళ ఉద్దేశం ఏమంటే ఇప్పుడు ఈ డీలిమిటేషన్ ద్వారా ఒక ఫర్మ్ గ్రిప్, అంటే ఇంకా ఇంకా దేశం మళ్ళీ ఇంకొక ఇరవై ఐదేళ్ల పాటు మన గుప్పిట్లో మన కబంధ హస్తాల్లో ఉండే విధంగా మందబలంతో ఈ దేశాన్ని శాసించాలి అనే విధంగా వాళ్ళు వాళ్ళ ఉత్తరాదిన సీట్లు పెంచి దక్షిణాది గొంతుకోసే ఆలోచనలో ఉన్నట్టు కనబడతా ఉంది. ఇది గనక జరిగితే ఆ మహాత్ముడు ఆ మహానుభావుడు ఊహించినట్టు దేశ సమగ్రతకే ముప్పొచ్చే ప్రమాదం కూడా ఉంది.
అంబేద్కర్ గారు సమానత్వం అన్నది కేవలము కులాల సమానత్వం కాదు, వ్యక్తుల మధ్యనే కాదు, జెండర్ మధ్యన, వ్యవస్థల మధ్యన, రాష్ట్రాల మధ్యన.
వ్యక్తుల మధ్యనే కాదు, వ్యవస్థల మధ్యన ఉండాలి, రాష్ట్రాల మధ్యన ఉండాలి.
కాబట్టి దాన్ని ఒకసారి రీలుక్ చేసి ఒక ఇది చేసి రాజ్యాంగాన్ని పరిరక్షించడంలో అది కూడా ఒక భాగం.
అంటే మీరు గొప్ప మాట చెప్పారు, నేను అందుకే రాసి పెట్టుకున్నాను ఇది. అంబేద్కర్ గారు చెప్పిన ఒక మన రాజ్యాంగంలోనే పొందుపరిచిన ఒక ముఖ్యమైన పదం ఫెడరల్ ఫెడరల్ రిపబ్లిక్. భారతదేశం అనేది ఒక ఫెడరల్ రిపబ్లిక్, సమాఖ్య స్ఫూర్తితో కూడిన ఒక గణతంత్రం. దాని గురించి ఆయన చెప్పిన మాట ఏమంటే భారతదేశం గురించి, I want to quote without any lapses, అందుకే రాసి పెట్టుకున్నాను. Union is a not is not a league of states, nor the state states its agencies. Both the union and states are created by the constitution. Both derive their respective authority from constitution. The one is not subordinate, the authority of one is coordinate. అంటే ఈ మాట ఎంత గొప్ప మాట అంటే సమాఖ్య స్ఫూర్తిని, అంటే రాష్ట్రం కేంద్రం ఒక ఒక పరస్పరం ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఒకరి ఒకరి హితం కోసం ఒకరు దేశ హితం కోసం పనిచేయాల్సిందే తప్ప ఒకరు పెద్ద ఒకరు చిన్న అనే భావన కరెక్ట్ కాదు, ఒకరికొకరు సబార్డినేట్ కాదు. They should coordinate with each other అనే మాట చాలా గొప్పగా చెప్పారు. ఇప్పుడు మనం ఆలోచించవలసిన సందర్భం కూడా ఏంటంటే మీరు అన్నట్టు ముమ్మాటికి రేపు దక్షిణాదే కాదు ఇంకా ఏ ఇతర రాష్ట్రమే కానీ గొంతు నొక్కే పరిస్థితి కనుక వస్తే, డీలిమిటేషన్ ద్వారా ప్రాతినిధ్యం తగ్గించే పరిస్థితి కనుక వస్తే, మీరు అన్నట్టు అందరికంటే ముందు మేమే చొరవ తీసుకుంటాం తప్పకుండా. మీరు మంచి ఇంత మంచి ఉదాత్తమైన సందర్భంగా మంచి పాయింట్ చెప్పారు. నేనే చొరవ తీసుకుంటాను, నేనే ముందు పడతాను.
చాలామంది మాట్లాడుతుంటారు, అఫ్ కోర్స్ బయట డిబేట్లు డిస్కషన్లు జరుగుతూ ఉంటాయి, ఇది బీజేపీ వల్ల ఏదో ప్రమాదం జరిగిపోతుంది, రాజ్యాంగం పోతుంది, అంబేద్కర్కు విలువ లేకుండా. అంబేద్కర్ని వాళ్ళు పంచతీర్థ చేసినారు, అంబేద్కర్ని గౌరవిస్తూనే ఉన్నారు. ఎందుకు అటువంటి అపోహ ఏర్పడుతుంది జనంలో అంబేద్కర్ని అంబేద్కర్ రాజ్యాంగానికి విలువ లేకుండా చేస్తున్నారు, అంబేద్కర్ భావజాలానికి విలువ లేకుండా చేస్తున్నారని ఎందుకు వస్తుంది?
స్ట్రైట్ ఫార్వర్డ్ ఒకటే అండి. ఇప్పుడు అంబేద్కర్ గారు ఆయన రాసిన రాజ్యాంగం వల్ల ఇవాళ ఒక ప్రభుత్వ వ్యవస్థలో ముఖ్యంగా చాలా పెద్ద ఎత్తున ఉపాధి కల్పనకి మనం ఆ రోజు నవరత్నాలనండి, మహారత్నాలనండి, ఆ కంపెనీల వల్ల అపారమైన అవకాశాలు వచ్చినాయి. అందులో రిజర్వేషన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి? మొత్తం డిజిన్వెస్ట్మెంట్. అంటే ఎయిర్ ఇండియా పోయింది, ఇట్లా చూసుకుంటూ పోతే మీకు ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ ఇంకోటి కానీ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఎక్కడైతే ఈరోజు ఇవాళ రిజర్వేషన్ నుండి అక్కడ ఎస్సీ ఎస్టీ సోదరులు మాత్రమే కాకుండా ఇతరులకు కూడా అవకాశాలు వచ్చినాయో, ఇతరులకు కూడా ప్రాతినిధ్యం లభించే అవకాశం వచ్చిందో అవన్నీ మొత్తంగా పోతున్నాయి కదా.
అసలు రిజర్వేషన్ల మీద మీ మీద మీరు మంచి ఇష్యూ తీసుకొచ్చినారు. అసలు రిజర్వేషన్ల మీద మీ వైఖరి ఏంటి?
నేను అమెరికాలో చదువుకున్నానండి, కొంతకాలం చదువుకున్నాను. అక్కడ దాదాపు ఒక ఆరున్నర ఏడేళ్ళు ఉన్నాను. భారతదేశంలో కూడా చదువుకున్నాను. భారతదేశంలో కూడా జీవితం అంతా ఆరున్నర ఏడేళ్ళు తప్ప మిగతా జీవితం అంతా నలభై ఏళ్ళు భారతదేశంలో ఉన్నా. మొదటి నుంచి రిజర్వేషన్ల విషయంలో కులాల వారీగా, ఎందుకంటే నేను నా కళ్ళతో స్వయంగా చూసింది మండల్ కమిషన్ అప్పుడు ఆనాడు జరిగిన పోరాటాలు, ఆనాడు జరిగిన కొన్ని ఆత్మ బలిదానాలు ఇవన్నీ కూడా చూసినవాడిని దగ్గర.
మీరు ప్రో మండల్ ఉన్నారా, యాంటీ మండల్ ఉన్నారా అప్పుడు?
అదే చెప్తున్నాను, ఇంకా నాకు అప్పుడు అవగాహన కూడా లేదు. నేను అప్పుడు ఇంకా హై స్కూల్లోనో లేకపోతే ఇంటర్మీడియట్లోనో నాకు అవగాహన కూడా లేదు, ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి.
ఓకే, రైట్.
కాలేజీకి మాత్రం హాలిడేస్ వచ్చినాయి, అది మాత్రం గుర్తుంది. పాయింట్ ఏంటంటే నాకు మొదల రిజర్వేషన్ అనేసరికి ఎవరైతే రిజర్వేషన్ లేకుండా జనరల్ కేటగిరీలో ఉండే కులాల్లో పుట్టిన పిల్లలు కానీ కుటుంబాలు కానీ వాళ్ళ ఇళ్ళలోనేమో తీవ్రమైన డిబేట్ ఉంటుంది, యాంటీ రిజర్వేషన్ డిబేట్ ఉంటుంది, వీళ్ళకి అవకాశాలు రావట్లేదు పిల్లలకి అని. అదేవిధంగా రిజర్వేషన్ వల్ల వచ్చే లాభాలు పొందే ఒకవేళ సమాజంలో ఉన్న కొన్ని కులాలు కానీ కొన్ని కుటుంబాలు కానీ ఉంటే వాళ్ళ ఇళ్ళలో మాత్రం ప్రో రిజర్వేషన్ డిబేట్ జరుగుతూ ఉంటుంది లోపల లోపల. ఈ స్పర్ధ, ఈ ఘర్షణ జరిగినప్పుడు చాలామందికి అర్థం కాదు ఏం జరుగుతుంది అని. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే సార్, ఒకసారి పుట్టిన తర్వాత ఎదగడానికి, ఇప్పుడు కేసీఆర్ గారు చెప్పిందే ఎగ్జాంపుల్, ఎదగడానికి ఎదిగే క్రమంలో విద్యలో కానీ ఉపాధిలో కానీ మనం గతంలో జరిగిన తప్పులను కనుక వాటిని సవరించి అందరికీ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది ఒకటి క్రియేట్ చేయకపోతే ముమ్మాటికి దారుణమైన ఘాతకం చేసిన వాళ్ళం అవుతాం. ఇది నేను అమెరికాలో గ్రహించిన, అందుకే అమెరికా అని చెప్పింది. అందుకే నేను అక్కడ కూడా అఫర్మేటివ్ యాక్షన్ అనేది ఒకటి ఉంటుంది. అఫర్మేటివ్ యాక్షన్ ఏందని చెప్పి నేను కూడా స్టడీ చేసిన. అసలు మరి అమెరికా ఇంత అగ్రరాజ్యం కదా, ప్రపంచంలోనే అతి సంపన్నమైన దేశం కదా, మరి వీళ్ళు ఎట్లా సమాజంలో ఉండే అసమానతలను, అక్కడ దెబ్బతిన్న సమతుల్యతను ఎట్లా వీళ్ళు స్ట్రైక్ చే ఎట్లా బ్యాలెన్స్ స్ట్రైక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చాలా బలంగా అధ్యయనం చేసినాను. అవుట్ ఆఫ్ అకాడమిక్ ఇంట్రెస్ట్, నాకు వేరే ఉద్దేశం ఏం లేదు. చదివితే నాకు అందులో ఆశ్చర్యం కల్పించిన ఒక ఇదేమంటే, అఫర్మేటివ్ యాక్షన్లో భాగంగా అక్కడ ఉండే ఆఫ్రికన్ అమెరికన్స్ కానీ ఇతర మైనారిటీస్ కానీ, ఎగ్జాక్ట్లీ ఈవెన్ ఇండియన్స్ కానీ, ఎగ్జాక్ట్లీ ఏషియన్స్ కానీ చాలా చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి.
ఈస్పనోస్ కానీ మిగతా వాళ్ళకి కానీ ఏషియన్స్ కానీ ఫైవ్ కేటగిరీస్కి ఫైవ్ ఈక్వల్ ఇది ఉంటుంది.
Exactly. So
even ten members ఉండే ఎంప్లాయ్మెంట్ ఉండే చోట కూడా అఫర్మేటివ్ యాక్షన్ ఇంప్లిమెంట్ అవుతుంది.
అబ్సల్యూట్లీ. సో నేనేమంటున్నా అంటే ప్రపంచంలోనే అతి సంపన్నమైన దేశం, అగ్రరాజ్యం, ఇవాళ ప్రపంచానికే ఇవాళ అదేమంటారు దాన్ని అమెరికన్ డ్రీమ్ అంటారు. అక్కడ పోయి అక్కడ చదువుకోవాలి, అట్లా ఉండాలి, అట్లా.
దాని నుంచి స్ఫూర్తితోటే అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్లో దాన్ని ముందుకు తీసుకొచ్చినారు.
నా పాయింట్ అల్లా అదే.
That is the oldest democracy in the world. నాలుగు వందల సంవత్సరాల పైచిలుకు చరిత్ర ఉన్న ఒక దేశం అమెరికా, ప్రజాస్వామ్య దేశం. We are the largest democracy. ఖచ్చితంగా భారతదేశంలో సమానత్వం అంటూ వచ్చేంత వరకు ఈ సమాజంలో, నేను ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను సార్, తప్పకుండా రిజర్వేషన్ ఉండాల్సిందే, అందులో రెండో చర్చ లేదు. అల్టిమేట్గా ఈ దేశం అంబేద్కర్ గారు చెప్పినట్టు.